సిద్దిపేట ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇందు మూలుగా మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, మన మాజీ మంత్రి ప్రియతమ నాయకుడు ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు కనబడలేదు. అవో మత్తు కనబడుతుంది అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఆయన అసలు అడ్రస్ లో లేడు. ఉన్న అడ్రస్ లో మరి తప్పించుకొని తిరుగుతుండా, తప్పుడు అడ్రస్ ఇస్తున్నా అనేది మనం ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిన భావతం ఉంది కదా, రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ చుట్టూ ఇరిగేషన్ పేరుతోటి, ప్రాజెక్ట్ నిర్మాణం పేరుతోటి భూములు తీసుకొని ఆయన పేరు మీద చేసుకున్నా అని చెప్పేసి మనం కథనం అయితే నడిపించినాం. దానికి సంబంధించి ఫిర్యాదుదారుడు కోర్టును ఆశ్రయించడం, కోర్టుకు సంబంధించి ఫిర్యాదుదారుడి అడ్వకేటు ఈయనకు ఒక నోటీస్ పంపించిండు, సర్వ్ చేసిండు, అది వైట్ రిటర్న్ వచ్చింది. ఇగో చూడుర్రి, గొల్ల శేషాద్రి అడ్వకేటు ఇది ఏం ఏం పంపించిండు, to Shri Thanneeru Harish Rao son of Satyanarayana Rao R O door number eleven dash one dash fifty nine oblique one Bharat Nagar Siddipet Telangana state pin code five zero two one zero three. ఇగో ఈడి పోయి రివర్స్ వచ్చిందట. ఎందుకు? ఇదిగో క్యాంప్ ఆఫీస్ రిజెక్టెడ్ లెటర్. ఇది ఏమైంది, అడ్రస్ లెఫ్ట్, దీని రిటర్న్ ఈయనకి చేసేసారు. ఈయన వచ్చి ఈ అడ్రస్ లేడట. మరి అందరి దగ్గర ఈ అడ్రస్ ఎందుకు పెట్టినా కూడా తెలియదు. మరి అడ్రస్లు మారుతూనే ఉన్నాయి కథ కార్ఖాన. మీకు ఎవరికైనా కొత్త అడ్రస్ వెళ్తే కింద అడ్రస్ లో పెట్టుర్రి. ఇగో హరీష్ అన్న చేసిన బాబు, మరి ఈ లెటర్ ఎందుకు వచ్చింది మా హరీష్ అన్న కనుక్కుంటారు కావచ్చు. కింద తోపు తూరు అనుకుంటారు చూడుర్రి, ఏం జరిగిందో చూద్దాం ఒకసారి. ఇగో అప్పుడు బిగ్ టీవీలో దీని కథనం వచ్చేటప్పుడే కింద కామెంట్లు పెట్టారు, ఇదంతా పెయిడ్ ఆర్టికల్, పైసలు ఇచ్చి చేపించారు, మా అన్న నిప్పు అది అని చెప్పేసి మస్తుగా చెప్పారు కదా. మీరు ఎవరైనా నిప్పు అనుకుంటే వాళ్ళు ఉంటే ఇగో టిఎస్ హైకోర్టు అని చెప్పేసి గూగుల్లో కొట్టుర్రి. టిఎస్ హైకోర్టు అని కొట్టంగానే దాంట్లో కేస్ స్టేటస్ డీటెయిల్స్ అని చెప్పేసి వస్తాయి. దాంట్లో పోయిన తర్వాత ఇగో కేస్ టైప్ వచ్చేసి రిట్ పిటిషన్ అని ఉంటుంది. మళ్ళీ మీకు తెలియదు కానీ నేను మీకు తీసి చూపెడతాను. అట్లా గిట్లా అనాలే. ఇగో రిట్ పిటిషన్ కేసు నంబర్ వచ్చేసి one double five two seven ఒకటి ఐదు ఐదు రెండు ఏడు కొట్టుకోరి. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు మీ అన్న మీద కేసు అయింది, ఏం జరిగిందో చూడరు ఒకసారి. ఫోర్ త్రీ ఎయిట్ సెవెన్ ఇది కూడా కొట్టాలి, ఫోర్ త్రీ ఎయిట్ సెవెన్. ఇగో పర్ఫెక్ట్, కేసు డీటెయిల్స్ వచ్చినాయి. అన్నగారి ఘనమైన చరిత్ర సిద్దిపేటలో, ఇగో మరుపురాని చరిత్ర వచ్చింది. ఇదేంది, ఇగో క్రైమ్ నంబర్, ఇది ఇది నంబరు, పిటిషనర్ ఎవరు, Gadagoni Chakradhar Goud, respondent the state of Telangana, G P for revenue. Ego petitioner advocate Seshadri Golla. ఇది ఎప్పుడు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు కేసు అయింది. యాది పెట్టుకోరి, మంచిగా చూడరు. మీకు ఇట్లా నేను నేను చెప్పడం అవసరం లేదు, కరెక్ట్గా నేను ఇందాక చెప్పిన ప్రాసెస్ ప్రొసీజర్ ఫాలో అయితే మీ అన్నగారి భాగవతం ఏడు దాకా వచ్చింది, కేసు స్టేటస్ ఏంటంటే ఎప్పుడెప్పుడు తెలుసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ డేట్ వచ్చేసి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రిజిస్ట్రేషన్ అయింది. లిస్టింగ్ డేట్ పదిహేను ఏడు అంటే ఇప్పుడు రేపటి ఎల్లుండి పదిహేను తారీఖు నాడు దీని కథ భాగవతం అనేది ఉంది. అయితే అన్నగారు కూడా ఒక అడ్వకేట్ గారిని పెట్టుకోవడం జరిగింది, రామవరం చంద్రశేఖర్ రెడ్డి అని వకాలత్ ఇచ్చారు ఆయనకు. అయితే మొన్న లాస్ట్ ఈ హియరింగ్ వచ్చినప్పుడు ఇది ఏమొచ్చింది చూద్దాం ఒకసారి.
ఒక ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డర్ ఏమని ఉంది? మరి హరీష్ అన్నకు నోటీస్ సర్వ్ చేయమని వచ్చింది. ఆ నోటీస్ సర్వ్ చేసిర్రు, అక్కడ నుంచి రెస్పాన్స్ అయితే రాలే. మరి అన్నిటికీ రెస్పాన్స్ ఇస్తుండు, ఆ రుణమాఫీ చేయరి నేను రాజీనామా చేస్తా అంటుండు, బ్రాహ్మణ పరిషత్ ఉన్నట్టా లేనట్ట అంటుండు, అది ఉన్నట్ట ప్రభుత్వం ఉన్నదా లేదా, ఉద్యోగులను బలి తీసుకుంటారా, ఇవన్నీ నాటకాలు చేస్తుండు. తెలంగాణలో ఇంతమంది విద్యార్థులు బలిదానం కావడానికి కారణం నువ్వే, ఇంతమంది చచ్చిపోవడానికి కారణం నువ్వే. ఆ సన్ ఆ సెంటిమెంట్ తోటి వాళ్ళని ఒళ్ళంతా కాల్చుకుంటే ఆ నిప్పుకు చేయిలుగా కాపుకున్నారు మీరంతా, ఆ వెచ్చదనాన్ని ఎంజాయ్ చేసింది మీరంతా. ఇవాళ ఆ విద్యార్థుల గురించి మాట్లాడుతున్నారు. ఆ రేవంత్ రెడ్డి చెప్పినట్టు మీ బాబమ్మ నిరాహార దీక్ష చేయరు, అప్పుడు తెలుస్తుంది తెలంగాణ పక్షాన కొట్లాడుతున్నారు. మన మీ మరదలు ఇడిపియనీకి ఏదో ఢిల్లీకి పోయి పార్టీని కాపాడుకోవడానికి, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఢిల్లీకి పోయి మంత్రాలు చేసుడు కాదు. విద్యార్థుల పక్షాన నా ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. ఇక నోటీస్ ఏమొచ్చింది చూడరు ఒకసారి. The honourable Shri justice K Laxman, ఈ లక్ష్మణ్ సంబంధించిన బెంచ్కి పోయింది ఇది. ఇగో between Gadagoni Chakradhar Goud son of Ramakrishna Goud petitioner అయినా అండ్ రెస్పాండెంట్స్ చూడరు ఎవరు ఉన్నారు. The state of Telangana represent by its principal secretary revenue department secretariat building ఒకటి, the district collector Siddipet, the revenue divisional officer Siddipet, the tahsildar Chinnakodur mandal. చూడురి అందరూ. ఇక తన్నీరు హరీష్ రావు సన్ ఆఫ్ సత్యనారాయణ. మరి నేనైతే మీ అన్ననైనా కావాలి చూసుకోరు బిడ్డ, మళ్ళీ ఆయన నేను తప్పు చెప్తున్నా, ఇప్పుడు ఎటువంటి నరుకుతాను అనుకుంటారు. ఐదు number Thanneeru Harish Rao son of Satyanarayana, అవునా కాదా మీరే కరెక్ట్ చేసుకోరు. Age fifty two years, occupation business, ఏం బిజినెస్ చేస్తుండే మరి. Residing residing at door number eleven dash one dash fifty nine oblique one Bharat Nagar Siddipet, your respondent అని ఉన్నది. ఇది ఈయనే ఈయనకు నోటీసులు పోతే వెనకకి వచ్చేసింది. ఇగో ఆయన పేరు, the court of following order notice to represented. Ego respondent number five, respondent number five ఎవరున్నారు ఈడ? మన గౌరవ ప్రియతమ నాయకుడు హరీష్ అన్న. సో ఇది మొత్తంగా ఈయనకైతే కాపీ వేయింది. ఇగో to Thanneeru Harish Rao, one C C two Shri Seshadri Golla advocate గారికి, two C Cs to G P for రెవెన్యూకి, one separate spare copy అని చెప్పేసి ఆర్డర్ అయితే వచ్చింది. అయితే ఈ ఆర్డర్ సంబంధించి ఇంతవరకు అయితే మరి రెస్పాన్స్ లేదు అన్నగారి నుంచి. మరి ఏమైనా రెస్పాన్స్ వస్తుందా? అసలు ఈ కేసు ఎంతవరకు పోతుంది? రంగనాయక సాగర్ తోటి ఆగిపోతుందా? మనం ఈ పబ్లిక్ టాక్ తీసుకునే భాగంగా మనం తిరుగుతూ ఉంటే, రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటే ప్రతి నియోజకవర్గంలో కూడా మా ఎస్సీల భూములు గుంజుకురు, మా ఇక్కడ భూములు గుంజుకురు, మా ఎక్కడ భూములు గుంజుకురు అని ఓవరాల్గా చెప్తున్న పరిస్థితి చూసినాం. మనం మిగతా కాన్స్టిట్యూన్సీలలో మనం ఆధారాలు అయితే సేకరించలే, కానీ సిద్దిపేటలో అయితే రంగనాయక సాగర్ చుట్టూ అయితే ఖచ్చితంగా భూమి అనేది కబ్జాకు గురైంది, ఆక్రమణకు గురైంది. దానికి హరీష్ రావు బాధ్యుడు అని చెప్పేసి అయితే మనం ఆధార్తో సహా న్యాయస్థానం ముందర కూడా పెట్టినాం. దానికి సంబంధించిన ఫలితాలు కూడా మరికొద్ది రోజులు రాబోతున్నాయి. అయితే వీటితో పాటు మిగతా chinnakodur మండలానికి సంబంధించి ఇంకో భారీ భూ కుంభకోణం కూడా మనం బయట తీయబోతున్నాం, యాభై కోట్ల విలువైన సంబంధించి. అట్లాగే ఇంకా చాలా ఏరియాలో కూడా ఒక్కొక్కటిగా బయట తీసే కార్యక్రమం అయితే పెట్టుకుంటున్నాం. అంటిల్ స్టేట్ యూన్ సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.